దీపప్రజ్వలన ముహూర్తోస్తు. స్వప్రకాశో మహాతేజ దివ్యజ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యమోస్తుతే. దీపనాథాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో దీప ప్రచోదయాత్. వక్రతుండాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే దారిద్ర్య దుఃఖ భయహరణే కాత్యాయన్య సర్వోపకారకాయ సదార్థసిద్ధ యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన అమృతం పురీం తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదు. విఘ్నేశ్వర భగవాన్ కీ జై. या फलनीर्यापलाचयो जगन्निकः लम्बोदरस्य जगतो विघ्नराजो गणाधिपः धूमकेतुर्गणाध्यक्षो बालचन्द्रो गजाननः वक्रतुण्डः शूर्पकर्णो हेरम्बस्कन्दपूर्वजः षोडशैतानि नामानि यः पठेत् शृणुयादपि विवाहं विवाहे च प्रवेशे निर्गमे ततः सङ्ग्रामे भवेत्। बोल गजानन भगवान की जय।
చిత్రగుప్తుడు ఒకరికొకరు వాదించుకుంటూ పచ్చళ్ళు వేస్తారట. అయ్యో, నూతన సంవత్సరం రోజు ఈయన పంచాంగం విన్నాడు కాబట్టి ఒక మార్కు వేసి పుణ్యంలో వేసే అని చెప్పి చెప్తారట. అలా మరి ఈ పుణ్యం గంగా నదిలో స్నానం చేసిన పుణ్యం మనకు వస్తుంది. గోదాన తుల్యం నృణాం. గోవును దానం చేయాలంటే 50,000, 40,000, 60,000 ఎంతో కొంత కావాలి. అంత పుణ్యము కేవలం మనం అరగంట కూర్చొని పంచాంగం వింటే ఊరికే వస్తుందంట. చూడు, లక్కీ లాటరీ కలిగినట్లుగా పుణ్యం ఎట్లా ప్లస్ అవుతుంది అక్కడ? మనము చేసిన పాపకర్మాలు పుణ్యాలలో ప్లస్ అవుతుందట. కూర్చొని వింటే అంత పుణ్యం. గోదాన తుల్యం నృణాం ఆయుర్వేద అనేక స్తోత్రాలు, అనేక పూజలు చేస్తే ఆ మార్కండేయుని 16వ సంవత్సరం అయిపోతున్నది అనే రోజున యమధర్మరాజు రానే వచ్చి తీసుకుపోయేటి వేళ స్తోత్రాలు చేస్తాడట. అందు నుంచి పరమేశ్వరుడు వచ్చే గాథ మనకంతా తెలుసు. అలా నువ్వు పోతుంటే అవతల వచ్చి ఎప్పుడు తగులుతాడో తెలియదు, తాకిస్తాడో బండికి తెలియదు, గుద్దుతో ప్రమాదాలు అయితే అడ్డం పడిపోతావు. ఏదో ఆదాయం 11, వ్యయం 5. ఎక్కడికి వెళ్ళినా శుభం ఉంది. అప్పుడప్పుడు శివుని యొక్క అభిషేకం చేయాలి. చాలా ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరము.
తులారాశి వారికి విశేషమైనటువంటి లాభాలు, ఫలితాలు అన్నీ కూడా చోటు చేసుకున్నాయి. మీరు ఎక్కడ అడుగుపెట్టినా కానీ తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, 9వ స్థానంలో గురుడు ఉన్నాడు. మంచి ఫలితాలు కలగజేస్తాడు. బంగారంగా గోచరిస్తుంది ఈ యొక్క తులారాశి వారికి. అదేవిధంగా మేషరాశి ఫలితాలను చూద్దామా? మేషరాశి వారికి చూచే తుల అశ్విని అనేటువంటి పాదాలు, లీలు భరణి అనేటువంటి పాదాలతో, ఆ అనేటువంటి ఆంజనేయుడు, ఆనందము, ఇట్లా అక్షరాలతో 9 అక్షరాలు కలిపి ఒక రాశి అవుతుంది. ఎవరైనా రాశి తెలియకపోతే అడగొచ్చు, దాని విషయం మళ్ళీ చెప్తాను. ఈ మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యత 5, 7 అవమానం. మీడియం మీడియం ఉంటుంది. సాధారణమైన ఫలితాలు ఈ సంవత్సరం వారికి అంతా ఉంటాయి. అదేవిధంగా వృషభ రాశి వారికి, వృషభ రాశి అనగానే ఈశ్వరయ్య, ఊ అంటే ఊ మీద ఏ, ఓ, వ, వి, ఉ, వే, ఓ అనేటువంటి పదాలు, వెంకటేశ్వరుడు, ఇవన్నీ పేర్లన్నీ కూడా వృషభ రాశికి వస్తాయి. ఈ వృషభ రాశి వారికి ఆదాయం బాగుంది, 11, 5 ఖర్చు, జమలో ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా వీరికి శుభం కలుగుతుంది వృషభ రాశి వారికి. అదేవిధంగా అయినా కానీ నామ ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పంచాంగ శ్రవణం చేద్దాం. సభాయై నమః. మహాగణాధిపతయే నమో నమః. త్రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదానతుల్యం నృణాం ఆనసంతప్రదం నానా ధర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ పంచాంగం అనేటువంటిది ఎందుకు వినాలి, వింటే ఏమి ఫలితాలు వస్తాయి, దీనివల్ల ఉపయోగం ఏమిటి, దీని మహత్యం ఏమిటి పంచాంగం అంటే అనే దానికి ఈ శ్లోకంలోని భావం శ్రీ కళ్యాణ గుణావహం, అందరికీ కూడా కళ్యాణము జరుగుతుంది, మంచి శుభాలు కలగజేస్తుంది అనేటువంటిది. రిపుహరం, శత్రువులు ఉంటారు, మనలో మనకే తెలియకుండా ఒక శత్రువులు ఉంటారు. ఓర్వలేనితనము, ఈర్ష్యాభావము, రకరకాల శత్రువులు. శత్రువులు అంటే ఇట్లా కొట్టి చంపేవాడే శత్రువు కాదట. ఈర్ష్యాభావాలు ఉన్నారు, అసూయతో ఉన్నవారు అందరూ కూడా శత్రువులోకి వస్తారట. ఈ శత్రు
ఫస్ట్ ఒకటి సెకండ్ అయినాక తర్వాత ఒక ఫోటో.
ప్రమాణం భవతి.